Welcome back to my YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి గోంగూర పప్పు. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, మరి మన ఒంట్లో బాగోనప్పుడు, curry వండే సమయం లేనప్పుడు మనల్ని ఆదుకునే ఒకే ఒక్క ఐటము ఈ కుక్కరేనండి. దాంతోపాటు కుక్కర్లో ఉండే పప్పు కూడా ఐదు నిమిషాల్లో అయిపోయే recipe అండి ఇది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా పప్పు కడిగేసేసి కుక్కర్లో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుని, ముందుగా మనం గోంగూర ఒలిచి పెట్టుకున్నాం కదా, శుభ్రంగా కడిగేసి పక్కన ఆ గోంగూర వేసేసుకుని, అలాగే ఒక పెద్ద టమాటా చక్క చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని వేసుకుని, ఒక చిన్న ఉల్లిపాయ ముక్క, అలాగే రెండు మూడు పచ్చిమిరకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. చింతపండు నేను వేయలేదండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంది. మరి మీరు చూసుకుని ఒక పిక్క వేసుకోండి. మరి చిటికెడు పసుపు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ అంటించి స్టవ్ మీద పెట్టేసి విజిల్ పెట్టేసినాక నాలుగైదు విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసి, విజిల్ ప్రెజర్ పోయినాక మరి మూత తీసుకుని, ఇంకా వాటర్ ఉంటుంది కాబట్టి మరి ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. మరి అంతేకాదండి, ఈ గోంగూరలో మన ఆరోగ్యానికి సంబంధించిన ఉపయోగాలు చాలా ఉన్నాయి అంటండి.
అవేంటంటే
గోంగూర పప్పులో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జ్వరం మరియు వాపులను తగ్గిస్తుంది. అలాగే దగ్గు, ఆయాసం మరియు తుమ్ములతో బాధపడే వారికి ఉపశమనం కలిగిస్తుంది. ఇంకా ఇందులో ఉండే విటమిన్ ఏ, సి మరియు పీచు పదార్థాలు కంటి చూపును మెరుగుపరుస్తాయి మరియు జీర్ణ సమస్యలను తగ్గిస్తాయి. గోంగూర పప్పులో ఉండే ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు: ఒకటి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గోంగూరలో ఉండే విటమిన్లు మరియు ఖనిజాలు శరీర రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. రెండు, కంటి చూపును మెరుగుపరుస్తుంది. గోంగూరలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరచడంలో మరియు రేచీకటిని నివారించడంలో సహాయపడుతుంది. మూడు, జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. గోంగూరలో ఉండే పీచు పదార్థం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ వంటి సమస్యలను తగ్గిస్తుంది. నాలుగు, ఎముకలను బలోపేతం చేస్తుంది. గోంగూరలో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది ఎముకలను బలంగా మార్చడంలో సహాయపడుతుంది. ఐదు, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. గోంగూరలో యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి.
గోంగూర పప్పులో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయంట. మరి పప్పు ఉడికిపోయినాక మెదిపేసి తాలింపు పెట్టేసుకోవటమే. Thank you for watching my video.